నిమిషాలకు ఈ forest range officer flying squad Subbarayudu, forest range officer అయినటువంటి నాకు
6 గంటల 6:30 టైం మధ్యలో మన పల్మే సిఐ గారు మురళీమోహన్ సార్ గారు నాకు ఫోన్ ద్వారా తెలియజేయగా, పలాని బండి నెంబర్ చెప్పి 9799 ఏదో నెంబర్ చెప్పి, ఆ బండి ఇట్లా వస్తూ ఉంది, సిల్వర్ కలర్ బండి వస్తూ ఉంది, ఆ బండిని కొంచెం ఫాలోఅప్ చేయాలి, దాంట్లో ఏదో ఎర్రచందనం వెనకాల కూడా ఫారెస్ట్ వాళ్ళు వస్తున్నారు అని చెప్పి చెప్పగా, నేను ఇంటికాడ నుంచి బండి తీసుకుని రోడ్లోకి రాగా బండి వస్తూ ఉంది. ఆ బండిని ఆపినాము. ఆపితే కూడా మమ్మల్ని బండి పైన గుద్దుకొని ముందెళ్ళిపోయారు. మళ్ళీ ఊర్లో వాళ్ళకి అందుకు అలర్ట్ అయ్యి అందరూ కూడా ఆ బండిని ఫాలో చేయగా కొంత దూరంలో ఒక కిలోమీటర్ దూరంలో మళ్ళీ అందరూ పట్టుకొని దాన్ని ఫారెస్ట్ వారికి అప్పగించడం జరిగింది.
ఈ దినం ఉదయం 6:45 ఈ forest range officer flying squad Subbarayudu, forest range officer అయినటువంటి నాకు, అంటే పలమనేరు రేంజ్ ఆఫీసర్ నారాయణ, 6:40 ఒక వెహికల్ పులిచెర్ల మండలం నుంచి తప్పించుకుని పారిపోయింది. మా వాళ్ళు ఆ వెహికల్ని వెంటబడుతున్నారు. వెంటనే అందరికీ అలర్ట్ చేయాలని కోరడం. వెంటనే ఈ మెసేజ్ ప్లస్ వెహికల్ నెంబర్ని సుబ్రాయుడు గారు పెట్టబడుతుంది. వెంటనే నేను కూడా మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి పరశురాముడు సిఐ గారికి ప్లస్ డిఎస్పి గారికి, మన రేంజ్ ఆఫ్ స్టాఫ్ అందరికీ ఇన్ఫార్మ్ చేసి మన రేంజ్ వెహికల్స్ రెండు రేంజ్ వెహికల్స్ ప్లస్ సిఐ గారి వెహికల్ అంతా కూడా హైవేలో పెట్టడం జరిగింది. హైవేలో పెడితే వాడు వెంటనే పలమనేరు ఎంటర్ అయినప్పుడు సర్వీస్ రోడ్లో కట్ అయ్యి, మేము హైవేలో ఉన్నాము, సర్వీస్ రోడ్లో కట్ అయ్యి ఇట్లా మదనపల్లి రోడ్లో క్రాస్ చేయడం జరిగింది. క్రాస్ చేసి అబ్బిరిపల్లి క్రాస్ దగ్గర ఇట్లా శంకరాయలపేట మీద వాళ్ళ వెహికల్ ఉంది. అబ్బిరిపల్లి క్రాస్ దగ్గర ఒక ఇద్దరు ఆడ స్లో చేసి ఇద్దరు దూకేయడం జరిగింది. ఒక లాగ్ కూడా అక్కడ వేసేసి వెంటనే రిమైనింగ్ లాగ్స్ వెహికల్ ఇట్లా శంకరాయపేట రూట్లో రావడం జరిగింది. అప్పుడు విషయాన్ని మేము అబ్జర్వ్ చేసి మన సిఐ పరశురాముడు వెంటనే మన సారీ మురళీమోహన్, పరశురాముడు సార్ కాదు, పలమనేరు సిఐ మురళీమోహన్ గారు మన రామకృష్ణ గారికి తెలియపరచడం జరిగింది. ఇట్లా వెహికల్ వస్తుంది, మీరు విలేజ్లో అడ్డుపడవాలని చెప్పి వెంటనే ఆయన స్కూటర్ కూడా అడ్డు పెట్టడం జరిగింది. ఆ స్కూటర్ కూడా గుద్దేసి వెళ్తుంటే పాస్ అయిపోయింది. తర్వాత వెంటనే విలేజర్స్ వెంటనే దాన్ని తరమడం జరిగింది. కొద్ది దూరం వచ్చిన తర్వాత వెహికల్ వదిలేసేసి అతను పారిపోయింది. మన మురళీమోహన్ గారు చమత్కార కరెక్ట్గా టైంకు మనకు వెహికల్ పట్టుకోవడం కారణం ఏంటంటే మన మురళీ గారు అది కరెక్ట్ ఇన్ఫర్మేషను మన రామకృష్ణ గారికి ఇవ్వడం, ఈ వెహికల్ ఈజీగా పట్టుకోవడం జరిగింది. ఒక ముద్దాయి పారిపోయేటప్పుడు మన విలేజెస్ అంతా కూడా వెంటబడడం జరిగింది. కానీ పొరపాటున పట్టుకోలేకపోయినారు. అంటే వాళ్ళు ఈ పొలాల్లో దూకి పారిపోవడం దానివల్ల పట్టుకోలేదు. విలేజర్స్ అందరికీ మా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తరఫున మరి పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మేము కృతజ్ఞత తెలుపుతున్నాము. ఈ ఎర్రచందనం వెహికల్ అందరికీ ఇటువంటి అవగాహన ఉంటే ఖచ్చితంగా మనం వెహికల్స్ పట్టుకోవడం ఇది నిరూపించబడింది. సో మన అప్పినిపల్లి విలేజర్స్ అందరికీ మా డిఎఫ్ఓ గారు కానీ డిఎస్పీ గారు కానీ కృతజ్ఞతలు తెలియపరచమని చెప్పడం జరిగింది. అందుకోసం నేను ఈ వీడియో రిలీజ్ చేస్తున్నాను.